Venkatapuram. వెంకటపురాన్ని గురించి ఇది మొదలుకొని ప్రజలు గొప్ప సంగతులు చెప్పుకోవాలి. చప్పట్లు కూడా మనం గట్టిగా గట్టి గట్టి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక గ్రామమే కావచ్చు, ఒక సంఘమే కావచ్చు, ఒక విశ్వాసే కావచ్చు, ఒక దైవ సేవకుడే కావచ్చు, ఆయన్ని మనం ఒక పట్టణాంతో పోలించి పోల్చి మన దేవుని వాక్యాన్ని ధ్యానం ధ్యానం చేయగలిగితే బైబిల్ సెలవిస్తుంది, దేవుని పట్టణమా నిన్ను గురించి మనుషులు ఇది మొదలుకొని మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకుంటారు, మాట్లాడుకుంటారు అని దేవుని వాక్యలో వ్రాయబడింది. మనల్ని గురించి గతంలో ఏం మాట్లాడారో తెలీదు, మనల్ని గురించి గతంలో ఏ వివరాలు ఏ విషయాలు మాట్లాడారో తెలీదు. ఈ ప్రశస్త రాత్రి ఈ ప్రార్థన కూడికలో దేవుని పట్టణముగా మారాలి అని నీవు ఆశించగలిగితే, యేసుక్రీస్తు ప్రభులు వారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించగలిగితే, యేసుక్రీస్తు వారిని నీ హృదయంలో నీవు ఆహ్వానించగలిగితే, ఆయన సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, ఆయనే దేవుడిని ఒప్పుకోగలిగితే, ఆయన పట్టణములో నీవు చేర్చబడగలిగితే, ఆయన సంఘముగా నీవు మార్చబడగలిగితే, నిన్ను గురించి ఇది మొదలుకొని ప్రజలు చెప్పుకునే మాటలంటే దేవుని పట్టణమా మనుషులు నిన్ను గురించి మిక్కిలి గొప్ప సంగతులు మాట్లాడుకుంటారు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నాకు ఒక ఒక పెద్ద ఆయన తెలుసండి, ఒక పెద్ద ఆయన తెలుసు. రోజు తాగి వచ్చి భార్యను బాగా బాధించేవాడు, చాలా కష్టపెట్టేవాడు. ఆయన వస్తున్నాడంటే చాలండి భార్యకి భయం వేసేదనమాట. ఎందుకంటే వస్తే ఏదో ఒక కారణం లేకుండా కారణాన్ని వెతుక్కుంటాడు, ఏదో ఒక సమస్యలు గొడవ పెట్టుకుంటాడు, గొడవ లేకుండా ఆ రాత్రి గడవదనమాట. అందుకే చీకటి పడుతుందంటేనే పాప ఆ తల్లి గడగడలాడిపోయేదంట. వస్తాడు, ఏ పేచి తెస్తాడో, ఏ గొడవలు తెస్తాడో, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో సమస్యలతోనే వస్తాడు, ఏదో గొడవల కోసమే వస్తాడు అని భయపడుతూ ఉండేదంట ఆ తల్లి. ఇలా కాలక్రమేణా రోజు ఇదే పరిస్థితులు ఆమె సాగిపోతుండగా ఓ రోజు దైవజనులు ఏసర్ గారు ఉన్న రోజులవి, దేవుని మందిరానికి, హోసన్న ప్రార్థన మందిరానికి ఆయన ఎందుకు అనుకోకుండా ఆ దారిలో వెళుతూ వెళుతూ ఆ మందిరంలో వచ్చి కూర్చున్నాడంట. ఆ రోజు దైవ సేవకులు యేసుక్రీస్తు ప్రభులు వారి గురించి, మరి ఆయన ప్రేమను గురించి, ఆయన కార్యాల గురించి బోధిస్తున్నప్పుడు దేవుని వాక్యం ఆయన సంధించిందండి. దేవుని వాక్యం ద్వారా ఆయన మార్పు చెందాడు. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఆ తర్వాత ఆదివారం ఆదివారం ప్రార్థనగా రావడం ప్రారంభించాడు. ఇప్పుడు ఆ తల్లి అంటదండి, అయ్యా మా ఆయన బంగారం అంటది. ఏమంటండి? మా ఆయన ఒకప్పుడు చూస్తేనే నాకు భయం వేసేది, నా భర్తను చూస్తేనే నాకు భయం వేసేది. మామూలుగా ఎక్కడైనా భార్యలను చూస్తే భర్తలు భయపడతారు జనరల్గా, అది అంతటి వాళ్ళైనా మామూలుగా భార్యలను చూస్తే భర్తలు ఎంతో కొంత భయం అనేది ఉంటుంది.
ఆ మధ్య ఒక రాజుగారంట, ఓ రాజుగారు తన దేశంలో ఉన్న పురుషులందరూ పోగు చేసి, భార్యకు భయపడని వాళ్ళందరూ, భార్యకు భయపడే వాళ్ళందరూ అటు పక్కకి వెళ్ళండి, భార్యకు భయపడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రమే నా కుడి వైపున ఉండండి, భార్య అంటేనే భయంతో వణికిపోయేవాడు అటు పక్కకి వెళ్ళిపోండి అంటే అందరూ పక్కకి వెళ్ళిపోయారట. ఎందుకంటే అందరికి భయమే భార్యలు అంటే. ఒకడు మాత్రం నిలబడ్డంట నిలబడ్డాడంట. అప్పుడు ఆ రాజుగారికి సంతోషం వేసిందంటే, సర్లే పోతే పోయారు వెధవలు, పోతే పోయారు, మన దేశంలో మన ఊర్లో మా రాజ్యంలో ఒక్కడైనా భార్య అంటే భయపడని వాడు ఒకడున్నాడని చెప్పి, బాబు నీ కృతజ్ఞతలు బాబు, నా పేరు నిలబెట్టావు, కనీసం నీ ఒక్కడైనా నిలబడ్డావు కాదంటే, ఊకండి ఊరుకండి ఊరుకండి రాజుగారు, నేను ఎటువైపు వెళ్ళాలో మా ఆవిడని అడుగుదామని ఎదురు చూస్తాను, ఎటువైపు వెళ్ళాలో ఆమె చెప్తేనే పోవాలి, నేను ఆమె చెప్పకుండా పోయి నాకు ఇంటికి వెళ్తే నాకు పట్టపగలే చుక్కలు చూపిస్తుంది. ఇట్లా ఇది వేరే విషయం అనుకోండి. మామూలు భార్యలకు ఎవరైనా భయపడతారు, కానీ ఈ అంకుల్ విషయంలో ఆ అంకుల్ని చూస్తే ఆ తల్లి ఎంతో భయపడిపోయేది, కలవరపడిపోయేది. ఇప్పుడు ఆ తల్లి సాక్ష్యం చెప్తుంది, నా యజమానుడు నా భర్త బంగారంలా మారిపోయాడు. ఆయన ఒక ఆయన రాకపోతే, ఆయన ఆలస్యమైతే నేను గుమ్మం దగ్గర నిలబడి ఎదురు చూస్తూ ఉంటాను, ఎప్పుడు వస్తాడో నా భర్త అని. మా బజార్లో ఉన్న వాళ్ళందరూ అమ్మ పురుషులు పురుషులైన ఉత్తముడు మీ ఆయన పురుషోత్తముడు అంటారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. దేవుని పట్టణముగా మార్చబడ్డాడు, దేవుని పట్టణముగా మార్చబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువు వారిని సొంత రక్షకునిగా అంగీకరించాడు. చీకటి బ్రతుకులు తొలగిపోయాయి, మూర్ఖత్వం తొలగిపోయింది, త్రాగుడు తొలగిపోయింది, దుర్మార్గమైన పనులు తొలగిపోయాయి, భార్యను బాధించే అనుభవం తొలగిపోయాయి, పిల్లల్ని వేధించే అనుభవాలు తొలగిపోయాయి. అప్పుడు ప్రియులారా, నీవు క్రీస్తులోనికి వచ్చినప్పుడు, దేవుని పట్టణముగా మార్చబడినప్పుడు వాక్యం సరే, నిన్ను గురించి మిక్కిలి గొప్ప సంగతులు, నిన్ను గురించి శ్రేష్టమైన సంగతులు మనుషులు మాట్లాడుకుంటారు. Praise the lord. చెప్పండి గట్టిగా హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తుల చరిత్రను మనం చూస్తాం. వారిలో ఇస్సాకు అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతని శత్రువులు తరుముకున్నారు. అతని అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక, అతని ఆశీర్వాదం చూసి ఓర్చుకోలేక అతని మీద పగబట్టి అతని తరుముకోవడం ప్రారంభించారు. అప్పుడు ఆయన ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయి బావి త్రవ్వాడు. వాళ్ళ నాన్నగారు త్రవ్విన బావుల్ని మరల తిరిగి త్రవ్వడం మొదలెడితే జల్లలు కలిగిన నీటి ఊటలు వచ్చాయి. ఆ ఊరి జనమంతా వచ్చేసి, ఈ బావి మాదే, ఈ ఊరు మాదే, ఈ బావి మాదే, ఇది మాకు సొంతమైన బావి అని గొడవలు పెట్టుకున్నారు, జగడమాడారు, పోట్లాడారు. ఎవరితో గొడవపడే మనస్సు లేక కష్టపడి సంపాదించిన ఆ బావిని విడిచి ముందుకు వెళ్ళి ఇంకొక బావిని త్రవ్వాడు. ఆ ఊరి జనం కూడా వచ్చి అతనితో పోట్లాడారు. ఈ బావి మాదని పోట్లాడితే దాన్ని కూడా విడిచి ఇంకొక చోటుకు వెళ్ళాడండి. అక్కడ గొడవలు. ఇలా ఇస్సాకు చరిత్రను చూస్తుంటే ఎక్కడికి వెళ్ళినా వ్యతిరేకమైన పరిస్థితులు, పోరాటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. దాటుకుంటూ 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 వెళ్ళండి. ఓ రోజు తన జీవితంలో సంభవించింది, ఎవరైతే తను తరుముకున్నారో, ఎవరైతే తనతో యుద్ధం చేయడానికి కోసం దిగారో, ఎవరైతే తనను కష్టపెట్టారో వాళ్ళందరూ వచ్చి ఇస్సాకుకు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు నీకు తోడే ఉండుట మేము చూసాం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. దేవుడు నీకు తోడే ఉండుట మేము చూసాము, నీతో సమాధాన పడాలని వచ్చాము, ఇంకా నీతో యుద్ధం చేయదలుచుకోవట్లేదు. అయ్యా వద్దొద్దు, ఒకప్పుడు మీరే మమ్మల్ని వద్దని తరుముకున్నారు కదంటే ఓకే ఆ రోజు వద్దనుకున్నాం, కానీ ఇప్పుడు నిన్ను గమనిస్తుంటే నీ మాట, నీ చూపు, నీ పద్ధతి, నీ ప్రవర్తన, నీ ఆశీర్వాదం, నీ అభివృద్ధి, నీ సమాధానం, నీ శాంతి, నీ దీర్ఘశాంతం, నీ సాత్వికం, నీవు దేవుని ధ్యానించే విధానం, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం, ప్రభు నీ కుడివైపున నిలబడే అనుభవం, నువ్వు చేతులు చాపినప్పుడు మహిమ కలిగిన తన బాహుని నీ కుడివైపున చాపే అనుభవం మేము నిదానించి చూసాము, మేము గమనించి చూసాము. ఇది మానవ ప్రయత్నాల వల్ల కలిగేది కానే కాదు, ఇది దేవుని ఆశీర్వాదమే తప్ప వేరొకటి కానే కాదు. యెహోవా నీకు తోడై ఉండటం మేము చూసాము, దేవుడు నీకు తోడై ఉండటం మేము చూసాము. సంధి చేసుకుందాం, సమాధాన పడదామని శత్రువులు కూడా సమాధానానికి దిగి వచ్చారు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. ఇది కాదంటారా సాక్ష్యము? మనకు నచ్చిన మెచ్చిన మనుషులు మన గురించి మాట్లాడడం విశేషం కాదు. మన పగవాళ్ళు, మన శత్రువులు, మనల్ని ద్వేషించిన వాళ్ళు, మనతో యుద్ధాలు చేసిన వాళ్ళు దిగివచ్చి సాక్ష్యం ఇవ్వాలి, దేవుడు నీకు తోడై ఉండుట మేము చూసాము. మేము వినడం కాదు, మేము కన్నులారా చూసాం ప్రభు నీతో ఉండడం. Praise lord. దావీదు భక్తుడి గురించి సౌలు, తన శత్రువైన సౌలు అంటాడు, నాయనా దావీదా, నువ్వు నాకంటే నీతిమంతుడివి, నేను కాదు నీతిమంతుడి, నాకంటే నీవే నీతిమంతుడివి. నేను నీకు అపకారం చేశాను, కానీ నీవు నీ ఉపకార బుద్ధిని చూపించావు. నీ చేతికి దేవుడు నీ చేతికి నన్ను అప్పగించినప్పుడు నిన్ను నన్ను చంపి పగ తీర్చుకోవచ్చు, కానీ నువ్వు పగ తీర్చుకోలేదు. నువ్వు నాకన్నా నీతిమంతుడని తన శత్రు కూడా దావీదు గురించి సాక్ష్యం ఇచ్చాడంటే ప్రియులరా, కారణం వారు దావీదు దేవుని సొత్తు, దేవుడు దావీదునకు తోడై ఉన్నాడు, దావీదు దేవుని ప్రసన్నతలో ఉన్నవాడు, దావీదు దేవుని హృదయానుసారుడు, దావీదు దేవుని మనస్సును పొందుకున్నవాడు గనుక ఆయన గురించి మరి తన శత్రువులు కూడా గొప్ప సంగతులు చెప్పుకున్నట్లు ఈ ప్రశస్త రాత్రి ఇక్కడ కూడి వచ్చిన మీ జీవితాలు, మీరు ఉద్యోగం చేస్తున్న చోట, మీరు వ్యవసాయం చేసుకుంటున్న చోట, లేకపోతే మీరు చేపల చెరువుల దగ్గర పని చేసుకుంటున్న చోట, లేకపోతే మీరు మీరు చదువుకుంటున్న చోట, మీరు మీరు ఉద్యోగం చేస్తున్న చోట, ఎక్కడున్నా నీవు సేవ చేస్తున్న చోట, నీ చుట్టూన్న మనుషులందరూ కూడా నిన్ను గురించి ఇది మొదలుకొని గొప్ప సంగతులు మాట్లాడుకునేటట్లు నా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, నిన్ను హెచ్చించునుగాక, నిన్ను ఘనపరచునుగాక. హల్లెలూయా.